Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ క్రీస్తు నామమున శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని చదువుదాం. ఒక్క అర్పణ చేత ఈయన పరిశుద్ధ పరచబడు వారిని సదాకాలమునకు సంపూర్ణులుగా చేసి ఉన్నాడు. సృష్టి ఆరంభము నుండి దేవుడు మానవుణ్ణి కలగచేస్తున్నది మొదలుకొని మానవుడు దేవుని యొక్క ఆజ్ఞకు అవిధేయుడే, ఆజ్ఞ అతిక్రమమే పాపమని దేవుని లేఖనాలు తెలియచేస్తున్నట్లుగా ఆ దినము మొదలుకొని మానవుడు ఎన్నో అర్పణలు, యాగాలు, అనేకమైన పుణ్యకార్యాలు చేస్తూ తన పాపాన్ని పోగొట్టుకోవాలని మానవుడు ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్ని అర్పణలు అర్పించినా, ఎన్ని బలియాగాలు చేసినా మానవుడు తనకున్న పాపాన్ని పోగొట్టుకోలేకపోయాడు. మానవులందరి పాపమును పోగొట్టడానికి, మానవులకు నా పాప శాపము నుండి విమోచన కలగచేయడానికి యేసు క్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి వచ్చి ఆయన ముప్పై మూడున్నర సంవత్సరాలు ఆయన శ్రమపడి శిలువ మరణము పొంది ఆయన మరణమును జయించి ఆయన తిరిగి మృత్యుంజయుడై సర్వ మానవాళికున్నటువంటి పాపము నుండి ఆయన విమోచించటానికి ఒకే ఒక అర్పణగా సదాకాలము అందరి కొరకు నిలుచుండడానికి ఆయన ప్రాణాన్ని అర్పణగా ఆయన అర్పించారు. యేసు మరణము ద్వారా ఈరోజు మనకి మేలు కలిగింది. యేసు మరణము మన జీవితంలోనికి ఆశీర్వాదాన్ని తీసుకొచ్చింది. దేవునికి స్తోత్రం. పరిశుద్ధ గ్రంథము ఈ రీతిగా తెలియచేస్తుంది. రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని చదువుదాం. కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడుదుము. నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు అని లేఖనము తెలియచేస్తున్నట్లుగా మానవుడు చేసే పుణ్యాలు గాని, మానవుడు చేసే దానాలు గాని, మానవుడిచ్చే చందా గాని, మానవుడు చేసే ఏ కార్యమైనా కూడా అది మానవుణ్ణి నీతిమంతులుగా మార్చలేదు. మానవులు నీతిమంతులుగా తీర్చబడరు. ఎందుకు అనంటే మనం చేసే ప్రతి కార్యము కూడా దేవుని దృష్టిలో అది మురికి గుడ్డతో సమానమని ప్రవక్త ప్రవచిస్తూ ఉన్నాడు. సహోదరి సహోదరుడా, మరి దినము మనము నీతిమంతులుగా మార్చబడాలి అనంటే, మనము నీతిమంతులుగా చేయబడాలి అనంటే యేసు క్రీస్తు ప్రభులు వారిని మనము విశ్వసించాలి. దేవుని యందు మనము నమ్మికుంచి మన అతిక్రమ దోషాలను, మన పాపములను దేవుని ఎదుట ఒప్పుకున్న దినమే మనము క్షమించబడతాం, మనము నీతిమంతులుగా మార్చబడతాం. సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదమూడవ వచనాన్ని చదువుదాం. అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకుని విడిచిపెట్టువాడు కనికరము పొందును. ఎవరైతే తమ పాపములను ఒప్పుకుంటారో, ఒప్పుకుని విడిచిపెడతారో వారే కనికరింపబడతారు, వారే నీతిమంతులుగా తీర్చబడతారు. పరిశుద్ధ గ్రంథము ఈ రీతిగా తెలియచేస్తుంది. రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుదాం. కాబట్టి విశ్వాస మూలమున మనము నీతిమంతులుగా తీర్చబడి మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉందుము. మనందరము కూడా దేవుని యందు నమ్మిక విశ్వాసముంచటము ద్వారానే మనము నీతిమంతులుగా మార్చబడతాం. యేసు శిలువ మరణము ద్వారా మనము నీతిమంతులుగా తీర్చబడ్డాం. దేవునికి స్తోత్రం. కొలసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని చదువుదాం. తన సన్నిధిని పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను నిరపరాధులుగాను నిలవబెట్టుటకు ఆయన మాంసయుక్తమైన దేహమందు మరణము వలన ఇప్పుడు మిమ్మును సమాధానపరచెను. దేవుని ఆజ్ఞలను మనము అతిక్రమించటము ద్వారా దేవునికిని మనకిని మధ్య విరోధం ఏర్పడ్డది. దేవుడికిని మనకి మధ్యన సమాధానాన్ని కోల్పోయాము. ఆ సమాధానాన్ని తిరిగి ఇవ్వడానికి మన మధ్యనున్నటువంటి ఆ వివాదాన్ని ఆయన పరిష్కరించడానికే ఈ లోకానికి ఆయన వచ్చి సర్వ మానవాళి యొక్క పాపమును బట్టి ఆయన శిలువ మరణము పొందారు. యేసు శిలువలో మరణించటము ద్వారా విరోధులమైన మనలను దేవునితో సమాధానపరిచింది శిలువ. ఆయన శిలువ మరణమే మన జీవితాల్లో సమాధానాన్ని తీసుకొచ్చింది. మన దేవుడు ఎవరు అనంటే ఆయన సమాధానానికి కర్త అయిన దేవుడు. దేవునికి మానవునికి మధ్య ఉన్న ఆ విరోధాన్ని తొలగించడానికే ఆయన శిలువలో మరణించారు. యేసు క్రీస్తు ప్రభుల వారు శిలువ మరణము ద్వారా ఇప్పుడు మనము దేవునితో సమాధాన పడ్డాం. దేవునితో మనము సమాధానం కలిగి జీవించటానికి ఆయన శిలువ మరణమే మనల్ని ఐక్యపరిచింది, సమాధానపరిచింది. యేసు శిలువలో మరణించటము ద్వారా మనము నీతిమంతులుగా తీర్చబడ్డాం. యేసు శిలువలో మరణించటము ద్వారా మనము సమాధానాన్ని పొందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని ఇరవయో వచనాన్ని చదువుదాం. సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమున, అనగా నూతనమైనదియు జీవము గలదియు ఆయన శరీరమను తెర ద్వారా ఏర్పరచబడినదైన మార్గమున ఆయన రక్తము వలన పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించుటకు మనకు ధైర్యము కలిగి ఉన్నది. మనందరము కూడా పరిశుద్ధ స్థలములో ప్రవేశించటానికి అర్హత లేని మనకు యేసు క్రీస్తు ప్రభుల వారి శిలువ మరణము ద్వారా ఇప్పుడు మనందరికీ పరిశుద్ధ స్థలములో ప్రవేశించే భాగ్యము కలిగింది. దేవుని యొక్క లేఖనం ఈ రీతిగా తెలియచేస్తుంది. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనాన్ని చదువుదాం. ఆయన నేను వెళ్ళిపోవచ్చున్నాను, మీరు నన్ను వెదుకుదురు గాని మీ పాపములోనే ఉండి చనిపోదురు, నేను వెళ్ళు చోటికి మీరు రాలేరని వారితో చెప్పెను. పరిశుద్ధ స్థలములో మనము ప్రవేశించాలంటే మనము పాపము లేని వారమైతేనే పరిశుద్ధ స్థలములో ప్రవేశించగలం. మనము పరిశుద్ధ స్థలంలోనికి ఎప్పటికీ మన నీతి క్రియలు గాని మన యొక్క అర్పణలు గాని ఏవి మనల్ని పవిత్రులుగా చేయలేవు. మనం ఎన్నటికీ కూడా పరిశుద్ధ స్థలంలోనికి ప్రవేశించలేం. కానీ యేసు క్రీస్తు ప్రభులు వారు మనందరి స్థానములో ఆయన శిలువ మరణము పొందడము ద్వారా మనందరం ఇప్పుడు ధైర్యంగా పరిశుద్ధ స్థలములో ప్రవేశించటానికి ఆయన మనకి నూతనమైన మార్గాన్ని ఏర్పాటు చేశారు. ఎవరైతే యేసు క్రీస్తు ప్రభుల వారి శిలువ యందు నమ్మిక ఉంచి ఆయన రక్తము యందు విశ్వాసముంచటము ద్వారా మనము కడగబడి పవిత్రపరచబడి నీతిమంతులుగా తీర్చబడతాం. దేవుని యొక్క సమాధానాన్ని మనం పొందుకుంటాం. పరిశుద్ధ స్థలములోనికి ప్రవేశించటానికి దేవుడు మనకి అవకాశాన్ని కలగచేశాడు. ఆ ప్రభు యందు ఈ దినమే మీరు నమ్మిక ఉంచి అతి ఉన్నతమైనటువంటి మేలులు పొందాలని అటి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. కృపా సత్య సంపూర్ణుడైన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ శిలువ అర్పణము ద్వారా సర్వ మానవాళి కొరకు ఒకే ఒక అర్పణ ద్వారా మమ్మల్ని అందరినీ మీరు నీతిమంతులుగాను మమ్మలను పరిశుద్ధులుగాను మీ నిత్య రాజ్యములో ప్రవేశించే ఆ గొప్ప భాగ్యము యుగ యుగాలు మీతో సమాధానము కలిగి మేము జీవించటానికి మీరు చేసిన బలి అర్పణను బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. మీ శిలువ మరణమును ద్వారా మా జీవితములో మీరు ప్రసాదించినటువంటి ఈ గొప్ప భాగ్యమును ప్రతి ఒక్కరూ పొందుకోగలిగినట్లు, ప్రతి ఒక్కరూ మీ యందు విశ్వాసముంచగలిగినట్లు మీరే ఈ ఉదయకాలము ఈ మాటలు వినుచున్న వారిని ఆకర్షించండి. ఇంకా ఎవరైనాను మిమ్మల్ని అంగీకరించుకుని ఉంటే ఈ దినమే వారు మిమ్మల్ని అంగీకరించగలిగినట్లు మీరు సహాయము చేయమని ప్రార్థన చేస్తున్నాను. వారికున్న బంధకాలు, వారికున్నటువంటి ప్రతి బలహీనతలు, వారికున్న ప్రతి పరిస్థితుల నుండి మీరే విడుదల చేస్తున్న ఆయన వారి జీవితాల్లో శాంతి, సమాధానాన్ని, రక్షణను, ఆశీర్వాదాన్ని మీరు కలగచేయమని ప్రార్థన చేస్తున్నాను. ఈ దినము వారికి కావలసిన సమయోచితమైన మీ కృపా సహాయాన్ని దయచేయండి. ఎవరిని మీరు విడువక ఎడబాయక ప్రతి ఒక్కరి జీవితంలో సమాధానమును నెమ్మదిని కలగచేసి మీరే ప్రతి ఒక్కరిని దీవించి ఆ నిత్యత్వం మేము చేరు వరకు మీ కృప వెంబడి కృపను మాకు ప్రసాదించి నడిపించమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.